నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జనసేన టీడీపీ నాయకత్వం, జై జనసేన.
ఈరోజు ఈరోజు శ్రీశైలం నియోజకవర్గం బండాత్మకూరు మండలం నారాయణపురం నుంచి శేఖర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో పదహైదు కుటుంబాలు చేరినాయి. గత ఎన్నికల్లో వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పాలన నచ్చక రాష్ట్రంలో జరిగే అరాచకాలకు, అన్యాయాలకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏం చేయక పేదలందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇసుకే అమ్ముకునే రోజులు వచ్చింది. ఈరోజు వ్యవసాయం చేసుకోనికి లేదు, యువతకు ఉద్యోగాలు లేవు, ఏమి లేకుండా రాష్ట్రంలో అప్పుల పాలు చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకు ఈరోజు శ్రీశైలం నియోజకవర్గం బండాకమకూరు మండలం నారాయణపురం గ్రామం నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, పార్టీలో జరిగే కార్యక్రమాలు, పార్టీ గురించి వాళ్ళకి మంచి అవగాహన వచ్చి ఈ పార్టీలో అయితే మనకి న్యాయం జరుగుతుంది అని పదహైదు కుటుంబాలు వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీలోకి చేరడం జరిగింది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున, దౌత్ అశోక్ కుమార్ శ్రీశైలం సమన్వయ కార్యకర్త తరఫున చేరిన పదహైదు కుటుంబాలకి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అధికారం వచ్చినాక వాళ్ళకి ఏమి చేయాలో వాళ్ళకి చేయాల్సిన న్యాయం చేస్తాము. వాళ్ళకి పార్టీ ఎప్పుడు అండదండలు ఉంటాయని తెలియజేస్తున్నాను. చేరినందుకు వాళ్ళని సాధారణంగా వాళ్ళని పార్టీలో పదహైదు కుటుంబాల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బి కోడూరు జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
జై జనసేన.